నమస్తే అండి, welcome back to our channel Itlu Mee Nestam. ఉదయం సాయంత్రము పూజ చేసుకోవడానికి మనకు పూజా సామాగ్రి తీసుకున్నప్పుడు పూజా విధానం బుక్ కూడా ఇస్తారండి. అందులో ఉండే ఒక పాటని ఈరోజు మనము నేర్చుకుందాం.
పాహి పాహి మణికంఠ పావనమూర్తే మణికంఠ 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 శబరిగిరీశ మణికంఠ పాహి పాహి మణికంఠ భక్తజన ప్రియ మణికంఠ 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 దేవగణాశ్రిత మణికంఠ పాహి పాహి మణికంఠ కలియుగ వరద మణికంఠ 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 శితిక శితికంఠాత్మజ మణికంఠ ఏహి ఏహి మణికంఠ కారణ మార్గే మణికంఠ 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 పరమకృపాలో మణికంఠ ఏహి ఏహి మణికంఠ పంబా తీరే మణికంఠ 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 భక్తగుణావృత మణికంఠ ఏహి ఏహి మణికంఠ పూజాకాలే మణికంఠ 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 దేవగణార్చిత మణికంఠ దేహి దేహి మణికంఠ దర్శన భాగ్యం మణికంఠ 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 శ్రితజన వరద మణికంఠ దేహి దేహి మణికంఠ సంతత భాగ్యం మణికంఠ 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 సద్గతిదాయిక మణికంఠ దేహి దేహి మణికంఠ సర్వాభీష్టం మణికంఠ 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 మదగజ వాహన మణికంఠ.
మా ఇంట్లో మా హస్బెండ్ అలాగే మా పాప దీక్ష తీసుకొని ఈ రోజుకి ముప్పై రెండు రోజులు, ఇంకొక ఎనిమిది రోజుల్లో వాళ్ళ మండల దీక్ష కంప్లీట్ అవబోతుందండి. అలాగే ట్వంటీ ఫిఫ్త్ రోజు వీళ్ళకి శబరి ప్రయాణం ఉంది. అదే రోజు సాయంత్రంకి దర్శనం కూడా బుక్ చేసేసుకున్నారు. మీలో ఇంకెవరైనా దర్శనం చేసుకోవాలి, ఆ స్వామివారి దీక్ష తీసుకోవాలని అనుకుంటే అసలు ఏమీ భయపడనక్కర్లేదండి. ఆ స్వామి మనల్ని నడిపిస్తారంతే. మేము ఎలా ఉంటుంది ఎలా చేస్తాం అనుకున్న వాళ్ళమే ఫార్టీ వన్ డేస్ కంప్లీట్ చేసామండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి స్టార్ట్ చేసామంటే అది కంప్లీట్ అయిపోయే వరకు ఆ స్వామి మనం వదిలిపెట్టిన స్వామి అస్సలు వదిలిపెట్టరు. మనం కొంచెము శ్రద్ధ పెట్టాము అంటే ఆ స్వామి మనల్ని ముందుకు తీసుకెళ్ళిపోతారు. ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనల్ని ముందుకు తీసుకెళ్ళిపోతారు. నవంబర్ సిక్స్టీన్త్ నుంచి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు అంటే ఫార్టీ వన్ డేస్ కంప్లీట్ అయ్యేలాగా చాలామంది ఇప్పుడు దీక్ష తీసుకునే వాళ్ళు ఉంటారండి. ఇప్పుడు రద్దీ చాలా పెరిగిపోతుంది. టెంపుల్స్లో కూడా చాలామంది స్వాములు ఎక్కువైపోయారండి. అలాగే అక్కడ దర్శనం కూడా లేట్ అవుతుంది అని చెప్పేసి మాకు తెలిసిన ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిసి నవంబర్ ట్వంటీ ఫిఫ్త్కి కంప్లీట్ అయిపోయేలాగా వేసుకున్నారండి. పాప కూడా ఉంది కాబట్టి ఫస్ట్ టైం కదా. ఆ అయ్యప్ప బ్లెస్సింగ్స్తో పాటు మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండి వారికి దర్శనం బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.